లక్నో యూనివర్సిటీకి దాదాపు అప్పుడే పదివేల మంది విద్యార్థులు ఉండేవారు. అంటే పెద్ద యూనివర్సిటీ. దానికి పదేళ్ల పాటు యూనివర్సిటీ స్టూడెంట్స్ చైర్మన్గా పనిచేశాడు. చాలా మంచి వక్త. నార్త్ ఇండియాలో హిందీ స్పీకింగ్ దాంట్లో నెంబర్ వన్. ఇంగ్లీష్లో బాగానే మాట్లాడేవాడు. స్టూడెంట్ డేస్ నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో పనిచేశాడు. విద్యార్థి ఉద్యమం నుంచి అది పార్టీ ప్రమోట్ అయిన తర్వాత ఆయన కార్యదర్శి సభ్యుడిగా ఉండి జాతీయ స్థాయి రైతు సంఘంలో బాగా పనిచేశాడు. రైతు సంఘంలో గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి. అట్లే మంచి ఫైటర్ కూడా, ఫైరింగ్ స్పీడ్లో మంచి ఫైటర్ ఆయన. నేను ఆయన కలిసి చిన్నగంజాం ప్రకాశం జిల్లాలో ఒక ఉద్యమంలో పాల్గొన్నాను. సముద్రం మార్గంలో పోయి ఆ భూములు ఆక్రమించడానికి పోతే అది జాతీయ స్థాయి ప్రచారం వచ్చింది. దాన్ని నాతో పాటు ఆయన కూడా సముద్ర ప్రయాణం సాగించాడు. నన్ను ఎక్కడైనా స్పాట్లో ఫైట్ చేసేటువంటి గుణం ఉండేవాడు. మంచి అజిటేషన్ స్పీకరు, అన్ని గుణాలు ఉన్నటువంటి వ్యక్తి. అతనికి దాదాపు ఒక సంవత్సరంగా ఆరోగ్యం బాగలేదు. లాస్ట్ వీక్లో లక్నోలో మేము కూడా పోయి చూసి వచ్చాం. అప్పటికే అర్థమైపోయింది పరిస్థితి. ఆయన మృతి అనేది మన పార్టీకి, ప్రజా సంఘాలకి, రైతు ఉద్యమానికి తీవ్ర నష్టం జరిగింది. వారిని స్మరించుకోవడం ద్వారా మన వారి సేవల్ని మనం గుర్తించి ఈ రాష్ట్ర సమితి ఘనమైన నివాళులు అర్పిస్తున్నందుకు మంచిది. వారి మరణం పట్ల ప్రగాఢ సంతాపం ఈ సభ తెలియజేస్తాం.